మహా చక్రవర్తులు, మహాభక్తులు, బైబిళ్ళు జ్ఞానం కలిగిన వారు బైబిల్ గ్రంథం చదువుతూ చదువుతూ ఇలా అన్నారు, నిందలు మన జీవితంలో జరుగుతున్నాయి, నీ మీద పడ్డ నింద ఒక వంద అన్నారట. దేవునికి స్తోత్రం. నింద ఒక వంద. ఇప్పుడు ఎన్ని నిందలు మన మీద పడితే అన్ని వందల ఆశీర్వాదమును దేవుడు పరలోకం నుండి మనకి ఇవ్వబోతున్నాడు అని నమ్మాలి. హల్లెలూయా. ఈరోజు ఇక్కడ వాక్యం సెలవిస్తుంది. ముప్పై నాలుగవ కీర్తన ఆరో వచనం లాగుంది, ఈ దీనుడు మొర్ర పెట్టగా. ఎప్పుడైతే మనం దీనత్వం కలిగి తగ్గించుకుని అన్ని విషయాల్లో లోబడి దేవుని విషయంలో మనం ప్రార్థన చేయగలిగితే దేవుడు వాక్యం ఎలా చెప్తుంది, ఈ దీనుడు మొర్ర పెట్టగా దేవుడు ఆలకించును. మన శ్రమలన్నిటిలో నుండి, శ్రమలంటే చాలా రావచ్చు, ఒకటి కాదు. నీరసాలు, బలహీనతలు, ఇబ్బందులు, ఇరుకులు, వేదనలు, శోధనలు, అప్పుల బాధ, ఎన్ని శ్రమలు, ఈ శ్రమలన్నిటిలో నుండి కూడా దేవుడే మనల్ని విడిపించి రక్షించగలడనే విషయాన్ని నీ ప్రార్థనలో ఉన్న గొప్పతనం గురించి తెలుసుకో. తర్వాత యెహోవా యందు భయభక్తులు గలవారు చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని రక్షించును. హల్లెలూయా. నువ్వు ప్రయాణం చేస్తున్నప్పుడు నీ వాహనము వెళ్ళినా, నీ వాహనంతో నువ్వు వెళ్ళినా, నువ్వు బస్సు ఎక్కినా, నువ్వు ఆటో ఎక్కినా, నువ్వు ఏది ఎక్కినా, నీ ప్రయాణం చేస్తున్నప్పుడు నీ ముందు ఎన్నో యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. ఎస్ఎంఏ కరెక్ట్? అలాగే నీ కళ్ళ ముందు ఎన్నో జరుగుతున్నాయి, నువ్వు వచ్చేసిన తర్వాత ఎన్నో జరుగుతున్నాయి. కానీ నీకేమి జరగకుండా దేవుడు కాపాడుతున్నాడంటే దేవుని యందు భయభక్తులు చూపడం వల్ల ఆయన దూతలు నీకు కాపుదలు పెట్టాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని యందు భయభక్తులు కలిగి ప్రార్థనాత్మక శక్తితో మనం నింపబడినప్పుడు, విధేయతతో ఆయనకి మనం ప్రార్థన చేసినప్పుడు, నువ్వు చేసే ప్రార్థనే నిన్ను నన్ను కాపాడుతుంది. నీ కోసం వేరే వాళ్ళు ఎవరో ఒకరు ప్రార్థన చేస్తూనే ఉన్నారు. ఈ రోజున నువ్వు ఎంత దూరంలో ఉన్నా, ఎంత దగ్గరగా ఉన్నా, మనము ఆస్తి సంపాదించకపోయినా, మనము మంచి మంచి గృహాలు సంపాదించకపోయినా, మనము గొప్ప గొప్ప విషయాల్లో మనం అనేక మంది గొప్పవారిని, ధనికులైనటువంటి వారిని సంపాదించుకోకపోయినా పర్లేదు, కానీ మన కొరకు ప్రార్థన చేసేవారిని సంపాదించుకుందుము గాక. నీ కోసం ప్రార్థన చేసేవారిని సంపాదించుకో. ప్రియ దేవుని బిడ్డలారా, సమూయేలు సంపాదించుకున్నారు ఇశ్రాయేలు ప్రజలు. సమూయేలు ఇశ్రాయేలీయుల కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. వారి యుద్ధాలు గెలిచిన వెళ్ళినప్పుడు వారి గెలవడం కోసం, వారి గెలుపు కోసం సమూయేలు ప్రార్థన చేశాడు. హల్లెలూయా. అక్కడ వాక్యం సెలవిచ్చిన మాట ఏంటంటే, సమూయేలు గ్రంథాలు మనం చదివినప్పుడు, ఇదిగో సమూయేలు దైవజనుడా, ప్రవక్త, నువ్వు మా నిమిత్తము ప్రార్థన చేయటం మానవద్దు. హల్లెలూయా. నువ్వు మా నిమిత్తం ప్రార్థన చేస్తే మాకు మేలు కలుగుతుంది. నువ్వు మా నిమిత్తం ప్రార్థన చేయడం మానేస్తే మాకు కీడు కలుగుతుంది. కాబట్టి మేము ఓడిపోతాం కనుక మేము ఓడిపోకుండా గెలవడం కోసం ఇబ్బందుల్లో గెలవాలి, యుద్ధంలో గెలవాలి, అపజయాల్లో గెలవాలి, ప్రతి విషయంలో మేము గెలవడానికి దైవజనుడ సమూయేలు నువ్వు మా కొరకు ప్రార్థన చేయుట మానవద్దని దేవుని వాక్యం సమూయేలు గ్రంథము ఏడు అధ్యాయంలో సెలవిచ్చినట్టుగా. దేవునికి స్తోత్రం.